అందరూ వాడతారు కదా, ఈవెన్ అమ్మాయిల నుండి అందరూ వాడతారు, చిన్నపిల్లలు, అవునా కదా? పబ్జీ గేమ్ ఆడే ఎంతమంది చేతులు లేపండి. వాళ్ళు నాకు తెలిసిన అబ్బాయి వాళ్ళ నాన్న తలపాగ కొట్టింది. వాడు గేమ్కి ఎడిక్ట్ అయిపోయాడు. వాడు ఎక్కడంటే మన palvoncha లో అనుభోస్ కాలేజీలో చదువుతాడు. వాళ్ళ నాన్న ఆటో డ్రైవర్, వాళ్ళ అమ్మేమో స్కూల్లో టీచర్, నాకు తెలిసిన వాళ్ళే. అయితే ఏంటంటే వాడు పబ్జీ గేమ్కి అలవాటు అయిపోయాడు. ఎడిక్ట్ అయిపోయి ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ నాన్న ఎప్పుడు ఎప్పుడు గేమ్స్ ఆడుతాడు, అలా ఎడిక్ట్ అయిపోయాడు. ఎడిక్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న చూసి చూసి ఏం చేసిందంటే ఆ మొబైల్ తీసి పగలగొట్టింది. ఒక నెల రెండు నెలల తర్వాత మొబైల్ తీసి పగలగొట్టింది. పగలగొట్టేసరికి ఆ ఆవేశంలో, ఆ క్షణికావేశంలో వాడు ఏం చేసిండు, నీకు ఎడిక్ట్ అయిపోయినాడు ఏం చేస్తాడు, నువ్వు పక్కన ఒక బండ ఉంటే బండ తీసి. ఈ డ్రగ్స్ అనే దానికి అంటే ఎవరెవరైతే ఎడిక్ట్ అయిపోతారో వాళ్ళంతా సమాజానికి ఒక చీడ పురుగుల టైపు. అంటే వాళ్ళు ఆ ఆవేశంలో ఏమైనా చేయొచ్చు, అంతే కదా. పోతున్న అమ్మాయినైనా ఏదైనా పాడు చేయొచ్చు, లేకపోతే వాడు ఆవేశంలో ఏదో తీసి ఎవరినైనా చంపొచ్చు, ఏదైనా చేయొచ్చు కదా క్షణికావేశంలో వాడు. ఆ డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాడికి వాడు ఏం చేస్తుండో వాడు తెలియని మైకంలో వాడు ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఈ మత్తు పదార్థాలకి వీలైనంత వరకు మనము దూరంగా ఉండాలి. మనం దీని మీద అవేర్నెస్ పెంచుకోవాలి. ఇప్పుడు చూసాను రాగానే ఎవరికైనా తెలుసా అంటే ఎవరు తెలియదు అన్నారు. అంటే మనకి కొంత సబ్జెక్ట్ అనేది తెలిసి ఉంటే ఏం చేస్తాం, మనం నలుగురికి చెప్పగలుగుతాం, నలుగురిని మనం మోటివేట్ చేయగలుగుతాం, వాళ్ళను మనం మార్చగలుగుతాం. కాబట్టి మనం ప్రతి ఒక్క టాపిక్ గురించి కూడా మనం అవగాహన పెంచుకోవాలి. కొన్ని డ్రగ్స్ వాడుతూ వాళ్ళు విజేతలు అవుతారు చూసావా, ఆ టైప్ ఆఫ్ డ్రగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా డెప్త్గా వెళ్తే డ్రగ్స్ అనేది చూడు, స్టాంప్ ఉంటుంది, ఎంత రెవెన్యూ స్టాంప్ ఎంత ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది కదా. దాన్ని ఇరవై భాగాలు చేస్తే చిన్న పీస్ వస్తుందా, ఆ పీస్ని నాలుగు దగ్గర పెట్టుకున్నా కూడా వన్ ఆఫ్ the drug. అంటే ఎంత డెవలప్ అయిందంటే డ్రగ్ అనేది అంత డెవలప్ అయింది డ్రగ్ అనేది. కాబట్టి దాన్ని మనం కంప్లీట్గా కూకటి వేలతో తీయాలన్నా తీయలేము, ఎందుకంటే చాలా విస్తరించింది. కాబట్టి మనం ఏం చేయాలంటే జనాల్లో అవేర్నెస్ తెచ్చుకోవాలి. వీలైనంత వరకు దానివల్ల వచ్చే అనార్థాలు మనం నలుగురికి తెలియజేయాలి. మన ఫ్రెండ్స్ కావచ్చు, మన ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఏ ఒక్కరికైనా ఈ డ్రగ్ గురించి మనం అవగాహన చేస్తే వాళ్ళు ఇంత అంతో ఆ డ్రగ్కి ఎడిక్ట్ కాకుండా, లేకపోతే దాన్ని దాన్ని ఆ వేలో పోకుండా చాలా జాగ్రత్త పడతారు. అది ఇంకా మనం ఏంటంటే కేసులు అవుతున్నా కూడా మనకి డ్రగ్ అనేది సప్లై అవుతూనే ఉంది, అంతే కదా. డ్రగ్ సప్లై అవుతూనే ఉంది. సప్లై అయిన గంజా గంజా ఎటుపోతుంది ఎక్కడో చోట. అంటే ఒకవేళ మనం పట్టుకోలేని సందర్భాల్లో అది సిటీలోకి వెళ్ళింది అనుకోండి, ఎంతమంది ప్రాణాలకి హాని కలిగిస్తుంది, అంతే కదా.
ఈ ఈ రోజుల్లో ఏంటంటే ఇప్పుడు ఇది మానేస్తున్నారు. అంటే చాలామంది వైన్స్ తీసుకోవడం మానేస్తున్నారు. తెలుసో లేదో మీకు. వైన్స్ తీసుకుంటే ఒక క్వార్టర్ బాటిల్ వచ్చి రెండు వందల యాభై మూడు వందలు ఉంటుంది. అంటే ఏదో వాళ్ళు ఏది పనులు చేసి బాగా అలసట ఇచ్చేస్తున్న వాళ్ళు, కొద్దిగా బానిసైన వాళ్ళు, కొద్దిగా అలవాటు పడ్డ వాళ్ళు తీసుకునే ఆ వే కంప్లీట్గా మనకి కనుమరుగైపోయే పరిస్థితి వస్తుంది రాను రాను. ఏంటంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు పెట్టాకంటే చిన్న పేపర్లో ఇంతింత దీనిగా అమ్ముకునే స్టేజ్ వచ్చేస్తుంది రాను రాను.
జాగ్రత్తగా వినండి ఒకసారి. మీకు సైబర్లోకి వెళ్ళే ముందు మీరు ఎలా చదువుతున్నారు అనే విషయాన్ని జాగ్రత్త చూడండి. టెన్ బై టెన్ కొట్టే వచ్చి ఉంటారు. ఇంటర్మీడియట్లో కూడా టెన్ పర్సెంట్ రావాలి, లేక హండ్రెడ్ పర్సెంట్ నీకు మార్కులు రావాలి, టెన్ బై టెన్ రావాలంటే ఏం చేయాలి? ఒకటి. రెండవది, ఉన్నతమైనటువంటి పదవులను సాధించాలంటే నీకు ఏం కావాలి? అలాగే జాతీయ అవార్డులు కొట్టాలంటే నీకు ఏం కావాలి? మీకు ఉన్నటువంటి ఫార్టీ మినిట్స్ టైం ఉంది, ఇంకా ఈ నలభై నిమిషాల్లో చాలా కేర్ఫుల్గా వినండి. టెన్ బై టెన్ కొట్టాలంటే నీకేం కావాలి? ఉన్నత పదవులు కావాలంటే ఏం కావాలి? జాతీయ అవార్డులు కొట్టాలంటే ఏం కావాలి? ఎటువంటిది కావాలి? ఏం కావాలి? అడిగిన వాళ్ళే చెప్పండి. మీరు చెప్పండి తల్లి.
Studies.
Study, చదువు కావాలి. ఓకే, గట్టి గట్టి చప్పట్లు. రైట్. ఎటువంటి అవగాహన కావాలి? సామాజిక పరమైనటువంటి అవగాహన కావాలి. సామాజిక పరమైనటువంటి అవగాహన కావాలి. సామాజిక పరమైనటువంటి తత్వాన్ని ఒడిసి పట్టుకోవాలి. సామాజిక స్పృహ కావాలి. ఓకే, ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఏం కావాలి? అధ్యయనం కావాలి. ఏం కావాలి? దాని మీద అధ్యయనం చేయాలి. మీకు ఇక్కడ టీచర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి బోర్డు మీద ఇలా చెప్తున్నారంటే వాళ్ళు దాని మీద ఒక అధ్యయనం చేశారు. ఒక పద్యం చెప్పినానా? నువ్వు చెప్తాలి.
నాన్న ఏదో ఒక
ఎంత యూజ్ ఉంటుందో అర్థమవుతుందా? ఫిఫ్టీ పర్సెంట్ యూజ్ ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ నాశనం చేస్తుంది. ఈ నాశనం ఎక్కువ కోరుకుంటా ఉన్నది, అర్థమవుతుందా? కాబట్టి నీ మనసుని కంట్రోల్లో ఉంటుకుని చేస్తేనే సాధ్యమవుతుంది. మళ్ళీ మాట్లాడుకుందాం దాని దాని గురించి. రైట్, ఒకటి. రెండవది జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఇక్కడ పాయింట్ మీకు ఒకటి ఇచ్చాను. ఏంటి? What is the moral in the story? ఈ కథలో నీతి ఏంటి? ఏదో ఉంటుందా ఉండదా? తొందరగా చెప్పండి. ఎవరు? నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పు. ప్రసిద్ధుడై సుప్రసిద్ధుడై రఘురాముని చెంత రఘురాముని చెంత రామకృష్ణుడై విచేసి కరమున లాఠీని పట్టి కాకి ధరించిన వారై. చూడండి నవ్వుతా ఉన్నారు. పెదవిన చిరు దరహాసము గల్గి తరగని ధైర్యము తోడ శరవేగపు చిరుతవోలె సౌమ్యుడై సౌజన్యుడై సాంద్ర గుణోజ్వల కీర్తి సంపన్నుడై. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాలుగు వందలు పైగా మిమిక్రీ షోలు చేశాను. నాలుగు వందల పైగా మిమిక్రీ షోలు చేశాను.
ఇంచుమించు ఒక నూట యాభై మంది వాయిస్ మాట్లాడగలను. ఈ భవానీ థర్డ్ క్లాస్ చదివేటప్పుడు వీళ్ళ స్కూల్లో నేను వాలంటీర్గా చేసేది, మ్యాథ్స్ చెప్పేది. అప్పట్లోనే ఆ పిల్లలందరికీ కూడా చాలా కళలు నేర్పేవాడిని, మంచి పద్యాలు, పాటలు చాలా. ఓకేనా? అయితే భవానీ చాలా ఇంటెలిజెంటే. అయితే నేను టీచర్ ఫీల్డ్లో వద్దని అనుకోలేదు, నేను ఏదో వేరే అనుకున్నా. అంటే నర్సు ఇట్లా వెళ్తారు కదా ఎక్కువ.
ఈరోజు భద్రాద్రి kothagudem జిల్లా మన ఎస్పీ రోహిత్ సార్ గారి గైడ్లైన్స్ మేరకు భద్రాద్రి kothagudem జిల్లా భద్రాచలం టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నేను నా సిబ్బంది వచ్చి కేఆర్కే కేకేఆర్ వాహిని kothagudem జిల్లా ఎస్పీ గారి గైడ్లైన్స్ మేరకు మేము kothagudem భద్రాద్రి kothagudem జిల్లా టౌన్ పోలీస్ స్టేషన్ నుండి నేను నా సిబ్బంది వచ్చి ఆర్ఆర్కే ఆర్ఆర్కే వాహిని జూనియర్ కాలేజీకి వచ్చి ఆ స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ఇంటరాక్షన్లో మేము ఈ సైబర్ క్రైమ్లో భాగంగా మరియు మోటివేషనల్ క్లాసెస్, ఇంకా నిషేధిత మత్తు పదార్థాల గురించి కూడా పిల్లలకి మంచి అవగాహన ఇవ్వడం జరిగింది. ఈ పిల్లలకి ఇచ్చిన అవగాహనలో మేము మత్తు పదార్థాల గురించి వాళ్ళకి మంచి క్లాసెస్ మా ప్రసాద్ గారు నేను చెప్పాము. ఇంకోటి పిల్లలు కూడా మాకు మాతో పాటు కమ్యూనికేట్ అయ్యి ఈ మత్తు పదార్థాల గురించి కానీ లేదంటే కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి అంశం మీద కానీ పోలీసుతో కమ్యూనికేట్ అయ్యి ఈ నేర ప్రవృత్తిని తగ్గించే క్రమంలో మాకు కూడా సహకరించాలనేసి మేము.
కారణం ఈ సైబర్ క్రైమ్ అంటే మనకి నెట్వర్క్ ఉపయోగించి జరిగేటువంటి, అంటే ఆన్లైన్ ద్వారా, అది సెల్ ఫోన్ కానీ లేకపోతే ల్యాప్టాప్ కానీ ఆన్లైన్ ద్వారా జరిగే ప్రతి మోసాలన్నీ కూడా సైబర్ క్రైమ్ కింద వస్తుంది. కాబట్టి ఎవరికైనా సైబర్ క్రైమ్ జరిగితే, ముఖ్యంగా సై సైబర్ క్రైమ్ జరిగినప్పుడు ఒకటి తొమ్మిది మూడు సున్నా ఒకటి తొమ్మిది మూడు సున్నాకి నెంబర్కి మీరు కంప్లైంట్ ఇచ్చినట్లయితే మీకు న్యాయం జరుగుతుంది. అలాగే eight seven one two five double six seven three two number ఉంటుంది, సైబర్ క్రైమ్ సిఐ గారిది, మన భద్రాద్రి kothagudem జిల్లా జితేంద్ర సార్ది. కాబట్టి వారికైనా కాల్ చేయొచ్చు మీరు. అలాగే ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ అనేది చాలా విధాలుగా జరుగుతూ ఉంటుంది. ఫేస్బుక్ల ద్వారా, ఇన్స్టాగ్రాముల ద్వారా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ముఖ్య యువత ప్రతి దీన్ని ఫాలో అవ్వాలి. అలాగే మత్తు పదార్థాలు, యాంటీ డ్రగ్స్ మత్తు పదార్థాలు ముఖ్యంగా మనకి భద్రాచలం ఈ ఏరియా నుంచి వెళ్ళేటువంటి ఏదైతే మత్తు పదార్థాలు ఉన్నాయో ఇవి ఎక్కువగా వాడకాల్లో ఉన్నాయి. అవన్నీ కూడా కంట్రోల్ చేయ చేయాల్సిన బాధ్యత పోలీసులకే కాదు, యువతకు కూడా ఉంది. కాబట్టి మీరు కూడా సమాచారం తెలిస్తే మాకు అందించండి. హండ్రెడ్ నెంబర్కి కాల్ చేసినా పర్లేదు, లేకపోతే One nine three zero call చేసినా మీకు మేము సహాయం అందిస్తాం. అలాగే మనకి చిత్రాలని మార్ఫింగ్ చేస్తూ ఉంటారు. జరిగినప్పుడు మీకు క్రోమ్లోకి వెళ్ళి ఎన్సిఐఐ అని ఉంటుంది, అది యాప్ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో ఉంటుంది ఒక బొమ్మ కనిపిస్తుంది. దాంట్లో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు మిమ్మల్ని ఫోన్ చేస్తారు. తర్వాత మీ ఆధార్ కార్డు ఇవి పెట్టమని చెప్తారు. మీకు ఒక రిఫరెన్స్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీ ఎవరైనా మీ ఇంట్లో స్త్రీలు కానీ, మీకు తెలిసిన పక్కింటి వాళ్ళ స్త్రీలు కానీ ఏదైనా వాళ్ళని ముఖ చిత్రాలు మార్ఫింగ్ జరిగి ఉంటే వాటిని ఆఫ్ చేయించేటువంటిది కూడా ఉంది పోలీస్ దగ్గర. ఎటు ఒక్క వ్యాపించకుండా కూడా ఆఫ్ చేయడానికి ఉంది ఒకటి. రెండోది, ఫోన్పే ద్వారా మీరు డబ్బులు కొట్టినప్పుడు ఆ డబ్బులు ఫెయిల్డ్ అని వచ్చినా కూడా ఒకసారి డబ్బులు కట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఫోన్పేలోనే సెట్టింగ్స్ ఉంటుంది, సెట్టింగ్స్లో హెల్ప్ ఉంటుంది. ఆ హెల్ప్ లైన్కి వెళ్ళేసి మీరు ఆ రిఫరెన్స్ ఇచ్చినట్టయితే చెప్పినట్లయితే మళ్ళీ మీ డబ్బులు ఇరవై నాలుగు గంటల్లో పడతాయి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ. అలాగే బ్యాంకుల నుంచి డైరెక్ట్ మేనేజర్లు ఎవరు కూడా మీకు డైరెక్ట్గా నేరుగా ఫోన్ చేయరు. ఫోన్ చేసి కాబట్టి ఒక నెంబర్ వచ్చి మీకు బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ నెం మీ మీ మొబైల్కి ఓటీపీ చెప్పండి, మీ రుణమాఫీ అయితే లేకపోతే మీ బ్యాంకు లోన్లు కొంత తగ్గిస్తున్నారు అని ఏదైనా అడిగినా కూడా మీరు ఎవరు చెప్పమాకండి. ఇవన్నీ గమనించుకోవాలి. భద్రాద్రి kothagudem జిల్లా bhaddrahalam పోలీసు ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. Thank you all.